Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో ఒక ఫైవ్ మినిట్స్లోనే కొబ్బరి కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ కొబ్బరి కారంతో తింటే ఉంటుంది, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. దోశ, ఇడ్లీ ఇంకా ఏవైనా ఫ్రై ఐటమ్స్లో కూడా ఈ కొబ్బరి కారాన్ని యూస్ చేసుకోవచ్చు. సో ఇంత సింపుల్ అయిన కొబ్బరి కారం కోసం ఫస్ట్ అయితే ఎండు కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కారానికి తగినన్ని ఎండుమిర్చిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి.
అవి
కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి ఫ్రై చేసుకున్నటువంటి ఎండు కొబ్బరి పీసెస్ అండ్ అలాగే ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఎనిమిది నుంచి పది దాకా వెల్లుల్లి రెబ్బలు, వన్ స్పూన్ దాకా జీలకర్ర, టేస్ట్కి సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవద్దు, కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు నోటికి రుచిగా ఏమీ తినబుద్ధి కానప్పుడు కారకారంగా ఈ కొబ్బరి కారాన్ని ట్రై చేయొచ్చు. అండ్ అలాగే వేపుళ్ళలోకి కూడా ఈ కారాన్ని వేసుకొని చేసుకున్నట్లయితే చాలా కమ్మగా ఉంటాయి. మీరు కూడా ఇలా ఒకసారి కొబ్బరి కారాన్ని ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫైనల్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.